ఆయన ఏం చేసిండు? ఆయన ఏం చేసిండు? చాలా ఒకరు బుక్
వివిసి ట్రాక్టర్స్ ఖమ్మంలో కొత్త షోరూం ప్రారంభోత్సవానికి వచ్చిన John Deere India Private Limited company business head Ramakant గారికి మరియు ఇతర జాన్ డియర్ అఫీషియల్స్కి వివిసి ట్రాక్టర్స్ తరఫున ధన్యవాదాలు. వివిసి ట్రాక్టర్స్ 25 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఈ 25 సంవత్సరాల్లో ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో 25,000 ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది. అలాగే వివిసి ట్రాక్టర్స్ ప్రపంచంలోనే హైయెస్ట్ ట్రాక్టర్స్ అమ్మే టాప్ 10 డీలర్స్లో ఒకటి. అలాగే ఇండియాలో మనం నెంబర్ 2. ప్రతి సంవత్సరం మన దగ్గర నుంచి ఒక 3000 ట్రాక్టర్లు ఇస్తున్నాం. సో ఈ ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో ఉన్న రైతు సోదరులకి వివిసి ట్రాక్టర్స్ని టాప్ పొజిషన్లో నిలబెట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు తల్లాడ, కోదాడ, ఖమ్మం, నకిరేకల్ ఈ 4 లొకేషన్లో షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. కస్టమర్లకు అందుబాటులో ఉండటానికి మంచి సర్వీస్ ఫెసిలిటీని లేటెస్ట్గా ఈ కొత్త షోరూమ్ డెవలప్ చేయడం జరిగింది. జాన్ డియర్ టెక్నాలజీలో ప్రపంచంలో నెంబర్ 1. అలాగే ట్రాక్టర్ అమ్మకాల్లో మొత్తం ప్రపంచంలోనే John Deere number 1 company. John డియర్కున్న technology ఎవరికి లేదు. 24, 25 HP నుంచి ఆల్మోస్ట్ 1000 HP దాకా ట్రాక్టర్లు ఉన్నాయి. అన్ని రకాల ఎక్విప్మెంట్లు ఉన్నాయి. ప్రతి దానికి సొల్యూషన్, అగ్రికల్చర్ సొల్యూషన్ జాన్ డియర్లో ఉంది. అలాగే ఇండియాలో 25 సంవత్సరాల కింద వచ్చినప్పుడు ఇండియాలో ట్రాక్టర్లలో ఏ రకమైన ఫీచర్లు లేవు. పవర్ స్టీరింగ్ లేదు, ఆయిల్ బ్రేక్స్ లేవు, ఏది లేదు. జాన్ డియర్ కంపెనీ వచ్చిన తర్వాతనే ఈ టెక్నాలజీ ఇవన్నీ కూడా మన రైతు సోదరులకి అందుబాటులో వచ్చాయి. మెయింటెనెన్స్ ఫ్రీ ట్రాక్టర్, ఒక 5 సంవత్సరాల పాటు మీకు వారంటీ ఉంది. అసలు యాక్చువల్గా ఇంజన్ లైఫ్ టైం ఇష్యూ లేకుండా నడుస్తున్నాయి ఇప్పుడున్న బండ్లన్నీ. మేము 20 ఏళ్ల కింద ఇచ్చిన 5310 ట్రాక్టర్లు కూడా ఇంకా మంచిగా నడుస్తున్నాయి ఇప్పటికీ. సో ఇంత మంచి టెక్నాలజీ ఇండియాకి తెచ్చినందుకు జాన్ డియర్ కంపెనీ వారికి, అలాగే మన ఈ 2 జిల్లాల్లో ఆదరిస్తున్నందుకు రైతు సోదరులందరికీ కూడా వివిసి ట్రాక్టర్ తరఫున ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు కొత్తగా గేర్ ప్రో అనే ఒక మళ్ళీ కొత్త టెక్నాలజీ వచ్చింది. పవర్ ప్రో, గేర్ ప్రో. అలాగే ఇప్పుడు బ్రేక్స్ ఒకప్పుడు ఊరికనే పోయాయి ట్రాక్టర్కి. జాన్ డియర్ వచ్చిన తర్వాత బ్రేకులు పోవడం అనేది లేదు. అలాగే మీకు రేపు క్లచ్ కూడా పోయే ప్రాబ్లం ఉండదు, ఆటో క్లచ్ వస్తుంది. సో టెక్నాలజీ చేయడం వల్ల రైతులకి కొంచెం మెయింటెనెన్స్ తక్కువ వస్తుంది, బండి ఆగకుండా ఉంటుంది. సో పర్ఫార్మెన్స్, పవరు, లైఫ్ ఎక్కువ ఉంది. సో జాన్ డియర్ కంపెనీ ఇప్పుడు తెలంగాణలో గత 5 సంవత్సరాలుగా నెంబర్ 1 కంపెనీగా వచ్చింది. సో అందుకనే తెలంగాణ జన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు వివిసి తరఫున. Thank you very much.
On this occasion today, on 22nd May, we congratulate Mr. Rajendra Prasad, our very esteemed channel partner for last 25 years, for opening and renovating this fantastic showroom. And we also inaugurated two new branches today. And we congratulate him and we thank him for his dedication and confidence and support to John Deere and helping our customers to improve their productivity, efficiency, and profitability. Thank you. Thank you all the customers. We have almost more than 25,000 customers for last 25 years. And we want to thank him, his leadership, his family, and his team in all the locations across Telangana. Thank you.
V V C ట్రాక్టర్స్ ఖమ్మంలో కొత్త షోరూం ప్రారంభమవుతుంది.